విజయ్ దేవరకొండ ఇకపై ఫ్యామిలీ స్టార్ కాబోతున్నాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాలు గీతా గోవిందం వంద కోట్లు కొల్లగొట్టేసింది. ఖుషి సైతం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటూ రాబోతున్నాడు. మరోసారి పరశురామ్, విజయ్లు గీతా గోవిందం మ్యాజిక్ను రిపీట్ చేస్తారా లేదా అని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం విజయ్ లైఫ్ స్టైల్ ఏసియా అనే మ్యాగజైన్ కోసం ఫోటోషూట్లు చేశాడు. ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈ క్రమంలో విజయ్ చాలా ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. అసలు విజయ్ గురించి నెట్టింట్లో ఎక్కువగా ఏం చర్చలు జరుగుతాయో అందరికీ తెలిసిందే. విజయ్ ఏదైనా ఫోటోలు షేర్ చేస్తే కింద వచ్చే కామెంట్లు ఏంటో అందరికీ తెలిసిందే. ఈ మధ్య సంక్రాంతికి ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేస్తే కామెంట్లో మొత్తం రష్మిక గురించే చర్చలు జరిగాయి. ఆ ఫోటోలు తీసింది రష్మికనా, అసలు రష్మిక ఎక్కడుంది అంటూ కామెంట్లు చేశారు నెటిజన్లు. ఈ ఫిబ్రవరిలో విజయ్, రష్మికలకు ఎంగేజ్మెంట్ అనే పిచ్చి రూమర్లను నేషనల్ మీడియా ప్రచారంలోకి తెచ్చింది. వాటిని లోకల్లోని కొన్ని మీడియా సంస్థలు కూడా ప్రచురించాయి. చివరకు ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ అని అందరూ నమ్మే స్థాయికి వచ్చింది. దీనిపై విజయ్ దేవరకొండ తాజాగా స్పందిస్తూ క్లారిటీ ఇచ్చాడు. లైఫ్ స్టైల్ ఏషియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వీటిపై స్పందించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన విజయ్ పీఆర్ టీమ్ ఓ ట్వీట్ వేసింది. ఫిబ్రవరిలో నాకు పెళ్లి కానీ నిశ్చితార్థం కానీ జరగడం లేదు. ప్రతి ఏడాది ఈ మీడియా నాకు పెళ్లి చేయాలని చూస్తుంటుంది. వాళ్లకు అదే కావాలన్నట్టు ఉంటుంది. ప్రతి ఏడాది ఈ రూమర్ వింటూనే ఉంటాను. నన్ను పట్టుకుని నాకు పెళ్లి చేయాలని ఈ మీడియా చూస్తుందేమో అన్నట్టుగా విజయ్ ఈ రూమర్లను కొట్టిపారేశాడు. విజయ్, రష్మికలు క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాలలో వీరిద్దరి కెమిస్ట్రీకి ఆడియన్స్ ఫిదా అయ్యారు. కలెక్షన్లను కురిపించారు. ఇక రష్మిక సైతం విజయ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. విజయ్ ఫ్యామిలీ ఫంక్షన్లో అప్పుడప్పుడు రష్మిక కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ వార్తలు, రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. చివరకు విజయ్ మాత్రం ఇలా వాటికి ఫుల్ స్టాప్ పెట్టేశాడు.